హలో అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి సత్య వ్లాగ్స్ మానేసి షాపింగ్ వీడియోస్ అన్నీ పెడుతుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, నేను షాపింగ్కి అయితే వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకైతే కొన్ని షాప్స్లో ఐటమ్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించినాయి. సరే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి.
ఏమండి, ఇక్కడే విజయవాడలో హోల్సేల్ షాపు మనది, Brahmani novelties, Chitturi complex, Vijayawada 1 town.
Address అయితే విన్నారు కదా, Chitturi complex, Brahmani novelties and shop number వచ్చేసి 27 అండి. ఇక్కడ ఏంటంటే మనం వరలక్ష్మి వ్రతానికి అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇచ్చే తాంబూలంలో ఇచ్చే పసుపు కుంకుమ కిట్లు అనమాట. అబ్బా ఏం వెరైటీస్ వచ్చినాయండి. ఇంతకు ముందంటే జస్ట్ అలా పసుపు కుంకుమ చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే ఉండి కదా, ఇప్పుడు అదే పసుపు కుంకుమ ఈ ఆవు దూడ ప్యాకింగ్లో, అలాగే వెంకటేశ్వర స్వామి ప్యాకింగ్లో, అట్లానే ఇంకా చాలా వెరైటీస్ అండి. ఇంకా చెప్పడానికి అయితే వీల్లేదు. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. 10 రూపీస్ నుండి అయితే స్టార్ట్ అవుతుంది. 9 రూపీస్, 10, 12 అలా ఐటమ్ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంది. దీంతో వచ్చిన పసుపు కుంకుమలు అనేవి కొంచెం అంత క్వాలిటీ అయితే ఉండవు. కాకపోతే ఇవి దేవుడి గదిలో డెకరేటివ్ పర్పస్ అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి చూడడానికి.
సో నెక్లెస్లు, సారీ పిన్స్ అలాంటివి కూడా దొరుకుతాయి. అలాంటి పశువు నాణ్యంగా వడ్రాణం కావాలంటే వడ్రాణం కూడా ఉంటుంది. సీజెడ్ నెక్లెస్లు వెరైటీస్ అన్నీ ఉందండి. నెయిల్ పాలిష్లు, రబ్బర్ బ్యాండ్స్, టిక్ టాక్స్లు అన్నీ ఉంది. వెరైటీ హోల్సేల్ షాప్లో అన్ని ఐటమ్ మీకు దొరుకుతాయండి. ప్రతి కలర్ ఉంటుంది, అన్ని కలరు మోడల్స్ వెరైటీస్ అన్ని చాలా ఉంది.
నెక్స్ట్ ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇది ఒక హోల్సేల్ షాప్ అండి, మంచి కాస్ట్కి అయితే ఇస్తున్నారు.
హోల్సేల్కి మీకు బాగా బెనిఫిట్ ఉంటుంది, తీసుకుంటే బెనిఫిట్. ఇయర్ రింగ్స్ చూపించు, గోరింటా కాన్స్, ఇయర్ రింగ్స్ తక్కువ రేంజ్లో కావాలా, షాప్కి అమ్మడానికి బాగుంటుంది, తక్కువ కాస్ట్.
ఇది బిజినెస్ పర్పస్ మనం షాప్స్ లో అవి పెట్టుకోవడానికి హోల్సేల్ గా ఇక్కడ తీసుకుని సేల్ చేస్తే మంచి లాభం అయితే ఉంటది. చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్ లోనే.
దీనిలో సిల్వర్ కూడా దొరుకుతాయి.
ఇందులో గోల్డ్ ఫినిషింగే కాకుండా సిల్వర్ మోడల్స్ కూడా ఉన్నాయంట. సిల్వర్ ఫినిషింగ్ లో ఉన్నాయండి ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి.
ఇక్కడ చైన్ టైప్ హిప్ బెల్ట్, బెల్ట్ కాదు.
2 నిమిషాలు.
మేకప్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి కదా, మేకప్ ప్రొడక్ట్స్ అన్ని, లిప్స్టిక్,
లిప్స్టిక్లు అన్నీ ఉంటుందండి. లిప్స్టిక్, నెయిల్ పాలిష్, rose water అన్ని హోల్సేల్కి ఇస్తాము.
మేకప్ సంబంధించి ఏమేమి ఉంటాయి?
Lipstick, nail polish, foundation cream, క్లిప్లు లోపల వెళ్ళి తీసుకో. లిప్స్టిక్ ఏమన్నా వెరైటీ, ఇయర్ రింగ్స్ తక్కువ రేంజ్ 4 రూపీస్ రూపీస్ పడతాయండి.
స్టడ్స్ లాంటివి.
ఇది అన్ని హోల్సేల్కి పడతాయి.
4 రూపీసా ఇది?
4 రూపీస్.
ఓకే, సింగిల్ పీస్ వచ్చి 4 రూపీస్.
వాళ్ళు హోల్సేల్కి షాప్కి అమ్మడానికి 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. వాళ్ళు ఈజీగా కొత్త బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళకి బాగుంటుంది
వావ్, అసలు 4 రూపీస్కి ఏమొస్తుంది అసలు.
ఈ ఐటమ్, బాగుంటుంది వాళ్ళకి. 4 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. పిల్లల ఐటమ్ చాలా రేంజ్ ఉన్నాయి దీనిలో కూడా. కానీ చూపించలేకపోతాం కాబట్టి చాలా రేంజ్ ప్లాస్టిక్లో కానీ ఈ స్టోన్లో కానీ బోల్డ్ రేంజ్ ఉన్నాయి. ఇవన్నీ టిక్ టిక్లో వెరైటీస్ ఉంది. తర్వాత జడాలు కూడా వస్తాయి.
ఓకే, ఇది ఎంత పడుతుంది జడ? రెడీమేడ్ గా ఉంది, బాగుంది.
ఈ ఐటమ్స్ మనకి 550, 600 అలా పడతాయి.
ఓకే,
దీనిలో తక్కువ కావాలంటే 300, 200 కూడా ఉంది. క్వాలిటీ బట్టి రేటు.
తక్కువలో కూడా ఉన్నాయి, క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఈ వడ్డానం ఎంత పడుతుంది? ఇవి రింగ్స్ టైప్ 200,
200, 200 బిల్లలు.
200 రూపీస్. చాలా బాగుందండి ఫినిషింగ్ అది, అసలు ఎంత బాగుందో.
దీనిలో డిజైన్స్ వస్తాయి.
ఫ్రంట్ లాకెట్ కూడా వచ్చింది.
అమ్మవారి లాకెట్ కూడా ఉంటుంది, లక్ష్మీదేవి లాకెట్ కూడా ఉంది. పొడుగులో చూపాను.
వావ్, డైమండ్ ఫినిషింగ్ లో అయితే ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉందండి. ఉంటాం
ఇలాంటి సెట్స్ అన్ని కూడా ఉంటాయి. ఓకే,
ఇంత మంచి మంచి క్వాలిటీ అండి.
అంటే ఇవి సింగిల్ పీస్ ఇస్తారా నార్మల్ గా?
Pocket pocket to pocket.
Pocket ఎంత అండి ఇది?
ఇది 2 డజన్స్ 150.
ఈ రబ్బర్ బ్యాండ్స్ చూసారు కదా, 2 డజన్స్ వచ్చేసి 150 రూపీస్ అంటండి. అసలు మామూలుగా మనం బయటకు ఉంటే ఒక్కొక్కటి 10 రూపాయలు తీసుకుంటారు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఒకేసారి వెళ్ళి తీసుకుని షేర్ చేసుకోవడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్ కదా. మీరేమంటారు?
ఈ రబ్బర్ బ్యాండ్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇదండి clips, rubber bands, sari pins, nail polish, గోరింటా కోను, ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్లు కూడా వెరైటీస్ ఉంటుంది. 3 రూపాయల నుంచి స్టార్ట్ అయితే 250 దాకా వెరైటీస్ ఉంది. 200, 500 కూడా ఉన్నాయి కొన్ని కొన్ని ఐటమ్స్. ఏ ఒక్కొక్క పీసు. నెయిల్ పాలిష్లో కూడా 6 రూపాయల నుంచి స్టార్ట్ అయితే 150, 130 దాకా వెరైటీస్ ఉంది. అలాగే లిప్స్టిక్ అన్ని వెరైటీస్ ఉంటుంది. లిప్స్టిక్ కానీ, సారీ పిన్స్ కానీ అన్నీ ఉంటుంది. హెయిర్ క్లిప్స్, టిక్ టాక్లు, పల్లె క్లిప్స్, బ్రాస్లెట్ అన్నీ ఉండేదండి. A to Z ఫ్యాన్సీ ఉన్నాయి. సారీ పిన్, ఇదే చైన్, మెడ చైన్, బొట్టు పిల్లలు కానీ క్లిప్స్లు కానీ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఫ్యాన్సీ వస్తువులు ఒక షాప్లో అన్నీ ఏం కావాలనే ఐటమ్ ఉంటుంది. ఇక్కడ షాప్ గురించి కొత్త షాప్ పెడితే వాళ్ళకి అన్ని ఐటమ్ ఒక చోట మీకు దొరుకుతుంది. అన్ని షాప్ తిరిగే పని లేదు. క్లిప్స్, రబ్బర్ బ్యాండ్ అన్ని వెరైటీ, A to Z variety మన దగ్గర దొరుకుతాయి. దువ్వెను కానీ అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇయర్ రింగ్లో కూడా చాలా వెరైటీస్ ఉంది.
చూస్తూ ఉన్నారు కదా కాస్ట్లు ఏ విధంగా ఉన్నాయో. అసలు 4 రూపీస్కి ఇయర్ రింగ్స్ ఏంటండి బాబు, అసలు 4 రూపీస్కి ఏమైనా వస్తున్నాయి ఈ రోజుల్లో? 4 రూపీస్కి ఇయర్ రింగ్స్ అంట. అలాగే మన రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి 120 రూపీస్ అంటండి సెట్ మొత్తం తీసుకుంటే. చాలా రీజనబుల్గా ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఒకేసారి బల్క్లో మనం ఇంట్లోకి కావాల్సి వచ్చినా ఒకేసారి ఎక్కువ మొత్తంలో తీసుకుని పెట్టుకుంటే చాలా రోజులైతే వస్తాయి మనకి. ఇలా రబ్బర్ బ్యాండ్సే కాదు, స్టిక్కర్సే కాదు, ఈ పిన్నీస్లని ఇలా టిక్ టాక్స్ అని చెప్పేసి ఇలా హోల్సేల్ షాప్కి వెళ్ళి పర్చేస్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ రోజులు కూడా వాడొచ్చు మనం తక్కువ ఖర్చుతో. ఇంతకీ షాప్ ఎక్కడ ఉంటుందంటే చిట్టూరి కాంప్లెక్స్లో అయితే ఉందండి, బ్రాహ్మణి నోవోల్టీస్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి 27. తర్వాత ఇవి వచ్చేసి ఆ పక్కనేనండి వాళ్ళదే ఇది కూడా. ముందు వైపు ఏమో ఈ ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి, వెనక వైపు వచ్చేసి బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. నేను బ్యాంగిల్స్ కూడా ఇక్కడ నుండే పర్చేస్ చేస్తాను ప్రతిసారి కూడా. మనకి కలర్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి, అలాగే సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, బల్క్లో ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నవి కాకుండా వీళ్ళ దగ్గర చాలా ఐటమ్ ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా గోడౌన్లో స్టోర్ చేస్తూ ఉంటారు ఐటమ్నంతా. మనకి కావాలి ఎక్కువ మొత్తంలో అంటే కనుక అక్కడ నుండి తీసుకుని వస్తారనమాట. అసలు ఈ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో అంటే అలా అనొచ్చో లేదో కానీ చాలా షైన్ అవుతా చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రెజెంట్ కొత్తగా వస్తున్నాయండి బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్స్ అనేసి చాలా షైన్ అవుతా అవి చాలా నీట్గా ఉంటున్నాయి. అంటే చేతులకి మెరుపులు అవి అంటిపోయినట్టు ఉంటాయి కదా, అట్లా కాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయి. మనం చాలా రఫ్ అండ్ టఫ్గా వాడిన ఈ మెరుపులు లాంటివి అట్లాంటివి అయితే ఏం పోవన్నమాట. అంటే పైన మెరుపులని కాదు కానీ అవి సమ్ స్టోన్స్లో అయితే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. అలాగే బ్యాంగిల్స్ చూడండి, మల్టీ కలర్స్ అనమాట. అసలు రకరకాల బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ ఏంటంటే ఇలా దండల్లా అయితే అమ్ముతారు. అంటే మ్యారేజెస్ అయ్యి జరిగినప్పుడు పెళ్ళిళ్ళలోని హల్దీకి కానీ మెహందీ ముందు కానీ ఇలా వచ్చిన చుట్టాలందరికీ కూడా బ్యాంగిల్స్ వేసే ఆచారం అయితే ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చే పర్చేస్ చేస్తారు.
ఈ షాప్లో A to Z ఫ్యాన్సీ అయితే ఉంటుందండి. అంటే మనకి లేడీస్ కావాల్సిన గాజుల దగ్గర నుండి స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, చూసారు కదా ఎంత ఐటమ్ ఉందో అసలు. వడ్డానాల దగ్గర నుండి అరవంకీలు అని చెప్పేసి ఒక పెళ్లి కూతురికి పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ వేర్ అయితే ఇక్కడ ఉంటాయి. అది కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తారు. అలాగే విజయవాడలోని one town shopping అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం బయట 100 రూపీస్ పెట్టి కొన్న వస్తువు ఏదైనా సరే ఇక్కడ 50 రూపీస్కి వస్తుంది. అంత మార్జిన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి చాలామంది షాప్స్ అయ్యి పెట్టుకునే వాళ్ళు హోల్సేల్గా అమ్ముతారు కదా, వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడే పర్చేస్ చేసుకుని మనకైతే సేల్ చేస్తారు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇలా వన్ టౌన్కి వెళ్ళి మనకు నచ్చిన ఐటమ్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఉండదండి. ప్లాస్టిక్ దగ్గర నుండి స్టీలు, కాపరు, అలానే ఫ్యాన్సీ వేరు, బట్టలు, A to Z మన పూజకు కావాల్సిన అన్నీ కూడా వన్ టౌన్లో అయితే చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి. మెయిన్గా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా పెద్ద అకేషన్ ఉందనుకుంటే ఈ వన్ టౌన్ వచ్చేసి షాపింగ్ చేసుకుని అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే A to Z మనకి వన్ టౌన్లోనే దొరుకుతాయి. చాలా తక్కువ కాస్ట్ కూడా వస్తాయి కాబట్టి మన బడ్జెట్లోనే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కూడా మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం రెగ్యులర్ వ్లాగ్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.